ఓకే సార్, నేను ఈ మధ్య కాలంలో బాగా ఒకటి వింటున్నాను. ఈ గర్భం సమయంలో స్త్రీలు హోమియోపతి మందులు వాడితే పుట్టే బిడ్డ చాలా అందంగా ఆరోగ్యంగా పుడతాడు అంటున్నారు. ఇది నిజమేనంటారా?
సో అందంగా ఆరోగ్యంగా అంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అలోపతి కానీ, యునానీ కానీ, సిద్ధ కానీ ఏ మెడిసిన్ అన్నా తీసుకోండి, అంటే ఏమంటే అవి ప్యూర్ కెమికల్ ఫామ్లో ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే మనం కెమికల్స్ తీసుకుంటామో బిడ్డకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆటిజం అని మనకు ఎగ్జాంపుల్ తీసుకున్నాం.
అవును.
ఆటిజంకి మీరు ఏదన్నా తీసుకోండి, మెయిన్ రీజన్ ఏమంటారంటే కెమికల్స్ యూజ్ చేయడం అంటారు, స్ట్రెస్లో ఉండడం అంటారు, లేకపోతే ఎక్కువ అల్ట్రాసౌండ్లు తీపియడం అంటారు, లేకపోతే ఎక్కువ వ్యాక్సిన్స్ ఇవ్వడం అంటారు. హోమియోపతిలో గర్భంతో ఉన్న స్త్రీలకి ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు కాబట్టి పుట్టే పిల్ల కూడా ప్రాబ్లమ్స్ లేకుండా పుడతాయి అనేది కాన్సెప్ట్ అనమాట. చాలా దానిలో అది నిజం. సో లేని అందాన్ని హోమియోపతి తెచ్చిపెట్టదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫాదరు మదరు జెనెటికల్గా షార్ట్గా ఉన్నారనుకో, హోమియోపతితో కొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు, హెల్తీగా పుట్టేయచ్చు, హెల్త్ పరంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు తప్పితే ఇదేంది మనము అందంగా తీసుకొని రావడము ఇట్లాంటివి చేయలేమన్నమాట.
Fidicus Homeopathy.